నాగార్జున సాగర్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఉండే క్యాంపు కార్యాలయాన్ని ఎన్ఎస్పీ అధికారులు సీజ్ చేశారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు క్వార్టర్స్ ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు. భగత్ తండ్రి నోముల నరసింహయ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకు క్వార్టర్స్ అలాట్ చేశారు ఎన్ఎస్పీ అధికారులు. అయితే ఇప్పుడు క్వార్టర్స్ ఖాళీ చేయాలంటూ వారం కిందట భగత్ కు నోటీసులు ఇచ్చిన రెవెన్యూ అధికారులు నోటీసులకు తాను సమాధానం ఇచ్చామని, అయినప్పటికీ తనకు సమాచారం ఇవ్వకుండానే తన సామాన్లను ఖాళీ చేసి బయట పడేశారని భగత్ ఆరోపిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే జానారెడ్డి సహా ఇతర పార్టీల నేతలకు క్వార్టర్స్ కేటాయించారని, వారికి లేని అభ్యంతరం తన విషయంలో ఎందుకని భగత్ ప్రశ్నిస్తున్నారు. రెవెన్యూ అధికారుల వైఖరి నిరసిస్తూ పార్టీ శ్రేణులతో కలిసి ఆందోళనకు సిద్ధమైన భగత్ ను అనుముల మండలం ఆలీనగర్ సమీపంలో పోలీసులు అడ్డుకున్నారు.
ఈ 19 క్వార్టర్స్ నందికొండ మున్సిపాలిటీలో ఉంటున్న నా క్వార్టర్స్ని నాకు గత 5 రోజులు వాళ్ళు ఒక లెటర్ రాసినప్పుడు మీరు కంపిటెంట్ అథారిటీ కాదు, కేసీఆర్ గారి హయాంలో నందికొండ మున్సిపాలిటీ క్వార్టర్స్ అన్ని కూడా అక్కడ ఉన్న స్థానికంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చి అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినాము. మీకు అథారిటీ లేదని చెప్పినా కానీ వాళ్ళు ఒక నోటీస్ సర్వ్ చేస్తే దానికి నేను రిప్లై ఇచ్చి కంపిటెంట్ అథారిటీ నాకు కనుక నోటీస్ ఇస్తే వాళ్ళకి నేను మాట్లాడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఇచ్చిన 5 రోజుల తర్వాత ఈరోజు నాకు నోటీస్ సర్వ్ చేసిన డిపార్ట్మెంట్ ఒక్క కాల్ కూడా చేయకుండా నా సామాన్లన్నీ బయట వేయడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా ఫోన్ చేసి నా మీద ప్రెషర్ వస్తుంది, మీరు ఏదో ఒకటి చేయండి అంటే, సార్ నేను రేపు వస్తాను, రేపు మాట్లాడితే కలెక్టర్ గారితో చెప్పడం జరిగింది. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్న టైము, నేను వస్తే మా స్థానికులందరూ కూడా కదులుతారు, మా ప్రజలందరూ కూడా నాతో పాటు వస్తారు, అది ఎలక్షన్ రూల్స్ వైలేట్ చేసినట్టుంటది, ఈరోజు ఏం పెట్టుకోకండి, నాకు నందికొండ మున్సిపాలిటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ సొత్తుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి జానారెడ్డి గారు వాళ్ళు తీసుకోవాలని చూస్తారేమో కానీ నాకు మీరు వద్దంటే నాకు తీసుకునే ఆలోచన కూడా లేదని చెప్పి కూడా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది.